Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఈరోజు వచ్చినటువంటి అప్డేటు ప్రతి ఒక్కరు కూడా DSC aspirants అభ్యర్థులు మీరు చూస్తున్నారు. ఎందుకనంటే ఇక్కడ విద్యాశాఖ కార్యదర్శి గారైనటువంటి మరియు సీనియర్ మనకి ఇక్కడ అధికారి వారు చెప్పినటువంటి విధానం కూడా మనం చూస్తున్నాం. DSC మరింత ఆలస్యము, కారణం SC వర్గీకరణ, ఆర్ఆర్ మిశ్రా. నేను ఈ విషయాన్ని మీకు ఒక్కసారి DSC aspirants అభ్యర్థులు, నేను ఆఫ్లైన్ క్లాసులకు వెళ్ళినప్పుడు కూడా చాలా విషయాలు చెప్పానండి. ఎందుకంటే ఇక్కడ ఈ SC వర్గీకరణ అనేది ఒక రాజకీయపరమైనటువంటి అంశము. ఈ అంశం తేలాలి అంటే ఇది ఏదో కేవలం ఒక నెల, 2 నెలలు లేదా 3-4 నెలల్లో అయ్యే ప్రక్రియ కాదు. సో DSC అభ్యర్థులు ఇప్పటికైనా మీరు వాస్తవాలను మీరు తెలుసుకోండి. చాలా స్పష్టంగా కోన శశిధర్ గారు కూడా సో నిన్న చెప్పినటువంటి అంశాన్ని మీరు చూస్తున్నారు. ఇప్పుడు వేటు ఎస్ఎంఎస్లో ఎప్పుడైతే ఇక్కడ తాజా అప్డేటు అని వచ్చిందో అభ్యర్థుల్లో నాకు కొన్ని వందల వేల మంది అండి మెసేజ్లు పెడుతున్నారు. సార్, మీరు ఈ విషయాన్ని గురించి ముందు నుంచి చెప్తున్నారు, కొంతమంది వీటిని పట్టించుకోలేదు, ఇప్పుడైతే తెలుసుకుంటున్నారు అని. సో మనం అంటా ఉన్నాం. పైగా నాకున్నటువంటి సమాచారం మేరకైతే ఈ DSC కంటే ముందు ఒక టెట్ జరుగుద్దా, 2 టెట్లు జరుగుతాయా, ఎన్ని జరుగుతాయో తెలియదు. కానీ DSC కంటే ముందు TET జరిగే అవకాశమే ఎక్కువగా మరి ఇక్కడ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి గాలి వాతావరణం అయితే మనకి చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. సో DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, సార్ మేము పలానా కోచింగ్లో ఎంత ఫీజు కట్టాం సార్ అని నేను చెబుతున్నానయ్యా మీకు ముందు నుంచి. సో ఈరోజు నేను ఇవాళ ఒక్కరోజు అండి, డిసెంబర్ 6, ఈ డిసెంబర్ 6వ తారీఖు మాత్రమే నేను ఒక ఆఫర్ ఇచ్చాను. కేవలం నా పుట్టినరోజు కాబట్టి, ఈ రత్నం సార్ బర్త్డే కనుక ఈ బర్త్డేకి నేను ఒక చక్కని మంచి అద్భుతమైనటువంటి ఒక ఆఫర్ ఇచ్చానండి.
ఎవరైతే SGT Telugu medium, English medium, school assistant, so school అసిస్టెంట్లో ఉన్నటువంటి ఆయా మీకు మొత్తం స్కూల్ అసిస్టెంట్లు లాంగ్వేజెస్ ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకుంటారో వాళ్ళకి అద్భుతమైనటువంటి సువర్ణమైన అవకాశం. ఎందుకంటే ఆ ప్రాక్టీస్ మెటీరియల్ కాస్ట్ కూడా తగ్గించి మీకు DSC ఎప్పుడు వస్తుందో, మీకు DSC అయిపోయే వరకు మరలా ఎవరి దగ్గర నుంచి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళకి చక్కగా నేను గైడెన్స్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ప్రతిరోజు చక్కగా ప్రాక్టీస్ అనేది పెట్టడం జరుగుతుంది. వారుకున్నటువంటి ప్రతి డౌట్ని కూడా వారికి క్లారిఫై చేయడం జరుగుతుంది. మీకు ఎంత ఇలా మీకు బయట కోచింగ్ సెంటర్స్లో మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, 30,000 50,000 పైనే ఖర్చు అవుతుంది. ఇప్పుడు DSC మరింత ఆలస్యం అయ్యేటప్పటికీ కోచింగులకు తీసుకున్నటువంటి వాళ్ళు సైతం కూడా ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఇంట్రెస్ట్ పూర్తిగా చచ్చిపోతుంది, మరికొంతమందికి ఏజ్ బార్ అయిపోతుంది. సో ఇది ఒక అంశం కాదు, నేను ఈ విషయాలన్నీ ముందే చెప్తున్నా. కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు, నేను ఏ రోజు కూడా కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయలే, ఎందుకంటే నాకు తెలుసండి ఈ విషయాల గురించి, ప్రతి విషయాన్ని గురించి చెప్తున్నా. సో అభ్యర్థులు మీరు మీకు ఉద్యోగాలు రావాలని కోరుకుంటాం, కానీ ప్రభుత్వము స్పందించాలి అని నేను ఈ ముందున్నటువంటి వీడియోలో చెప్పాను చూడండి. ఎస్సీ వర్గీకరణ గురించి అంటే ఇక్కడ చాలా కాంప్లికేటివ్ అండి, చాలా చాలా కాంప్లికేటివ్. కానీ ఎవరో కూడా మీరు ఈ యొక్క అవకాశాలను విడిచిపెట్టకుండా చదవండి. నా టీంలో ఉన్నటువంటి ఈరోజు ఉదయాన్నే SGT వారికి 8th క్లాస్లో తెలుగు టెక్స్ట్ పుస్తకాల్లో 4 టాపిక్లు పెట్టాను ప్రాక్టీస్, 4 టాపిక్లు అండి నా యాత్ర వరకు. అలాగే మ్యాథమెటిక్స్ వారికి ఈరోజు SGT వారికి మ్యాథమెటిక్స్ ఉంది, ఆఫ్టర్నూన్ ప్రాక్టీస్, ఇంగ్లీష్ ఉంది, ఓన్లీ 8th class. So మిత్రులారా మీరే ఆలోచన చేసుకోండి. ఇక్కడ ఈ రత్నం సార్ చెప్తున్నాడు అంటే అందరికీ ఉపయోగం అయ్యే విధంగా చెప్తున్నా. సాధించాలి అనే లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళకి తెలుస్తుందండి, అర్థమైందా? సో ఎక్కడ మీకు ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి క్వాలిటీ క్వాంటిటీ అనేది ఎక్కడా ఉండదు. నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా, అభ్యర్థుల్ని మోటివేట్ చేసుకుంటూ సో వారికి చక్కని సదావకాశాలని నేను ఇస్తూ ఉన్నాను. సో మీరు దయచేసి అభ్యర్థులు తెలుసుకోండి, గవర్నమెంట్ నుంచి మీకు మరింత ఇన్ఫర్మేషన్ అయితే కనుక త్వరలోనే ప్రభుత్వం నుంచి విడుదలవుతుంది. చెప్తున్నాను కదా, ఖచ్చితంగా ఈ యొక్క DSC మరింత, అర్థమైందా, మరింత ఆలస్యం అవుతుంది. 2025లో జరుగుద్దా అనే డౌట్ కూడా వస్తుందండి. నేను ఈ విషయాన్ని మేబీ నాకు తెలిసినంత వరకు ఒక 4-5 నెలల క్రితం చెప్పాను. 4-5 నెలల క్రితమే చెప్పాను ఈ విషయాన్ని చూడండి, అదేనా? సో మీరు వాస్తవాలు మీరు గ్రహించుకుంటారని. ఎవరైతే ఈ రత్నం సార్ చెప్పిన మాట మనం చెప్పినటువంటి విధానంలో నడుస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉద్యోగాలు అనేది వస్తాయండి. లేదు మేము పలానా వెళ్తున్నాం, అక్కడికి వెళ్తున్నాం, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం అంటే మీ ఇష్టం, మీ చిత్తం, చేయగలిగేది ఏమీ లేదు. ఓకేనా?